అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా రాష్ట్ర అధినాయకులు చేస్తున్న దిశానిర్దేశాల్లో భాగంగా గత రెండు నెలల నుంచి పార్టీ చాలా బాగా పుంజుకుంటూ ఉంది. అందులో ప్రతి మండలానికి మండల కమిటీ, మండల అధ్యక్షులు, మండల కమిటీ, మండల ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ క్రోడీకరించుకోవడంలో భాగంగా ఈరోజు నిమ్మనపల్లి నుంచి నాగరాజు గారు బీసీసీఎల్ మండల ప్రెసిడెంట్గా, అలాగే అమరావతి మహిళా మండల అధ్యక్షురాలుగా, అలాగే చాంద్ బాషా ఇంకొక వింగ్ అధ్యక్షుడిగా, అట్లా చాలామందికి హరిప్రసాద్ మండల బీసీ ఉపాధ్యక్షులుగా చాలామందికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పదవులు ఇచ్చి వాళ్ళకు సముచిత గౌరవంతో సత్కరించి పార్టీకి పనిచేయడానికి వాళ్ళకు ఒక మంచి అవకాశం కల్పించి ఈ విధంగా ముందుకు పోయే కాంగ్రెస్ పార్టీకి రాబో రోజుల్లో పదవులు తీసుకున్న మనమందరము కలిసి బాధ్యతగా కృషి పట్టుదలతో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పుంజుకో చాలా పెద్ద ఎత్తున పుంజుకుందని అనడానికి సాక్ష్యం ఏమంటే, గతమెన్నడూ లేని నాయకులు చాలామంది ఈరోజు మేమే నాయకులు, కాంగ్రెస్ పార్టీని మేమే మోస్తా ఉండామన్నట్టుగా ముందుకొచ్చి దాదాపు పది పన్నెండు మంది ఎమ్మెల్యే పదవులకు అప్లికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరూ కలిసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి నడుం బిగించి మంచి ఉద్దేశంతో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ నిమ్మనపల్లి మండలాధ్యక్షులైన ముబారక్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.